సో ఇది మా పురుడు వీడియో. ఆహా, మా వదినది బాబుది పురుడు వీడియో అనమాట.
ఇగో కరెక్ట్ వేయండి, మళ్ళీ అటు ఇటు అయితే ఇంకా పొలికలన్నీ అత్తయ్య అని తిడతారు.
మండుతున్నట్టుంది.
ఒక బాబుని ఎత్తుకొని కూడా నేను ఇంత పని కష్టపడి కష్టపడి చేస్తున్నాను.
సెల్ఫ్ సెల్ఫ్ డబ్బా.
సెల్ఫ్ డబ్బానా? ఏం కాదు, మీరు వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది.
పోనీ అవుట్ హౌస్ లో ఉండే కుర్రాన్ని సాయం చేయమని పోయావా?
ఆయన కూడా సాయం చేస్తున్నారండి.
ఏం చేశారా తమ్ముడు ఏడుస్తున్నాడు. ఆపని ఆపని ఆపని. ఏ నో నో కొత్త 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 ఎందుకు నార్మల్ కాటుక పెట్టలేమా?
న్యాచురల్గా మనం తయారు చేసింది పెడితే బెటర్ కదా, నేను బయట కొనుక్కొచ్చిందాను కదా. సో బాదం కాల్చి ఇట్లా దీని కింద పెట్టాలి, బాగుంది, మంచిగా వస్తుంది. ఒక సైకో గురించి ఒక సైకో మాట్లాడాలి. Hi hello welcome back to my YouTube channel Ammudhatri Vlogs. So ఈ రోజు వీడియో స్పెషల్ ఏంటి అంటే మా వదినకి పురుడు చేస్తున్నారు అనమాట. సో లాస్ట్ ఇయర్ కూడా ఉన్నాను అండ్ ఈ ఇయర్ కూడా ఉన్నాను. సో అన్ని నా చేతుల మీదనే జరగాల్సి వస్తుంది.
ఏంటి బంతి చిక్కినట్టున్నావు?
ఈ మధ్య కొంచెం పనిచేస్తున్నట్లే.
ఊరుకోండి, నిజమనుకుంటారు.
అందుకని అడిగింది, ఒక బాబుని ఎత్తుకొని కూడా నేను ఇంత పని కష్టపడి కష్టపడి చేస్తున్నాను అనమాట.
సెల్ఫ్ సెల్ఫ్ డబ్బా.
సెల్ఫ్ డబ్బానా? ఏం కాదు, మీరు వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది.
పోనీ అవుట్ హౌస్ లో ఉండే కుర్రాన్ని సాయం చేయమని పోయావా?
ఆయన కూడా సాయం చేస్తున్నారండి.
లాస్ట్ ఇయర్ అంశు రెడ్డి ఛానల్లో కూడా ఈ వీడియో ఉంది, అప్పుడు కూడా నేనే చేశాను, ఇప్పుడు కూడా నేనే. నవ్వుతున్నాను.
మీ అమ్మ డబ్బా కొడుతుందని నీకు కూడా తెలిసిపోయింది కదరా.
నవ్వేందుకు వస్తుందిరా?
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
సో అదనమాట. ఫస్ట్ మా అమ్మ నాకు ఈ పని అప్ప చెప్పింది. ఈ వేపాకు, పసుపు, ఉప్పు మూడు కలిపి మిక్సీ బట్టి రెడీ పెట్టమని చెప్పింది అనమాట. మా మమ్మీ లోగా దిష్టి పూసలు సంథింగ్ ఏవేవో కావాలంట పురుడికి, అవన్నీ రెడీ చేయడానికి వెళ్ళింది అనమాట. సో ఇది నేను చేస్తుంటే మా చెల్లి హాయిగా కూర్చుంటుంది, అందుకే ఫోన్ పట్టుకుని దాంతో వీడియో తెప్పిస్తున్నా, ఏదో పని చెప్పాలి కాబట్టి.
చా చా
కదరా,
నువ్వు నన్ను అస్సలు లెక్క చేయట్లేదురా.
నేను లెక్కల్లో వీక్లే.
నువ్వు చేస్తావా నాన్న? నీకేమో చిన్న పొట్టి బట్టలు వేసుకుంటే ఓ మొత్తం కనిపిస్తుంది కనిపిస్తుంది అంటారు, వీళ్ళు మాత్రం కొంగంతా వేసి నడువంతా కనిపించినా ఏం కాదు, ఎక్స్పోజింగ్ కాదు.
అంతేనా అమ్మమ్మ?
ఇప్పుడు మాట్లాడొచ్చు, మాట్లాడు.
ఆ.
ముసలుడే గాని మహానుభావుడు.
ముస ముసలి అయితే బాడీ కదా, వాళ్ళ చూడరా.
వయసాలు ఏమో లేవన
సో అట్లుంటది అనమాట. అరే అరే మెల్లగా మెల్లగా, అట్లా అట్లా కాదు నాన్న, నా మీద వేస్తారా రా, గిన్నెలో వేయాలిరా, గిన్నెలో. సో ఇందులో పసుపు వేయమన్నారు. ఎన్ని స్పూన్ అమ్మమ్మ, ఎన్ని స్పూన్లు వేయాలి పసుపు?
ఏంటిది? ఏయ్ ఒకటి నిండు చిన్నదా పెద్దదా?
ఇగో
ఏయ్ రెండు పచ్చ కావాలి.
ఇది చేసి ఏం చేస్తారు?
బాడీకి అంతా రాస్తారంట.
ఎవరికి?
ఎవరైతే పురుడు చేసినామో ఆమెకి, ఆమె అప్పు కాబట్టి అప్పుకి రాస్తారు.
అప్పుకు
పాప బాబుకు కూడా రాస్తారా?
ఏ బాబు ఓన్లీ పాప, ఓన్లీ అప్పుకే
ఓన్లీ అప్పుకేనా? సాల్ట్, వేపాకు, పసుపు
అంతే. ఆన్ చేస్తున్నా ఆన్ చేస్తున్నా ఉండు బెటర్. కొన్ని వాటర్ వేసుకోవచ్చు మొత్తం పేస్ట్ చేసుకోవడానికి.
మెత్తగా పట్టాలి కదా.
మెత్తగా అవ్వాలి. దీంట్లో తర్వాత కొంచెం పిండి కూడా కలుపుకుంటారు, అంటే మేబీ బాడీ స్క్రబ్ లాగా అనమాట. సో డెలివరీ అయిన తర్వాత లెవెన్ డేస్కి చేస్తారు స్క్రబ్ కోసం అంతా.
అరే ఏం చేసినావురా నువ్వు?
అయిపోయింది
అరే
నా సావు నేను చస్తా, నీకెందుకు?
చాలు కదా, ఏమవుతుంది
చెట్ల పట్టుకొని చూడు,
అంటే మరీ మెత్తగాల్సిన ఒక్కసారి
మెత్త గంధం ఉండాలి.
గంధమూలు ఉండాలట.
ఏమైంది? డాన్స్ చేస్తున్నారు.
Dance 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 baby dance dance baby dance. సరే డాన్స్ చేయరా, డాన్స్ బేబీ డాన్స్.
యా డన్ అయింది. సో ఇలా ఇలా మెత్తగా పేస్ట్ అవ్వాలి.
అదే
టచ్ అయిందా? టచ్ చేస్తే ఏమైందా?
ఒక పిల్ల మేము చేస్తుంది చూడు యూట్యూబ్,
ఏంది
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అని తినేసి అంటది చూడు. ఇప్పుడు నువ్వు కాదు మెత్తగా అయింది అని చెప్పినావు, మళ్ళీ నాకు మెత్తగా అయిందా అని అడుగుతున్నావు.
ఏమన్నది? ఒక ఆకు కనిపించింది, అందుకే డౌట్ వచ్చింది. సో అదన్నమాట. ఇది ఇప్పుడు ఈ స్క్రబ్ చేసేదంతా మనం చెయ్యము, మంగళామె వచ్చి ఆమె చేస్తుంది అనమాట. దాని తర్వాత చాలా ఉంటుంది ప్రాసెస్. సో అది మా సైడ్ ఎలా చేసుకుంటారు అనేది మీకు ఇంకా చూపిస్తూ ఉంటా. సో లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. సో ఈ ప్రాసెస్లో కొన్ని ప్రసాదాలు చేయాలంట, దాంట్లో ఇది వన్ ఆఫ్ the ప్రసాదం.
పచ్చకూర గుడాలు ముడ్డి కింద గుడాలు అంటారు ఇవి.
ఏం గుడాలు?
గుడాల ముడ్డి కింద వేసి కూర్చుండే పండ పెట్టాలి.
బాబు కిందనా? ఓకే ఓకే చూద్దాం. సో ఇంట్రెస్టింగ్గా ఉంది. అమ్మమ్మ రెడీ చేస్తుంది, మా అమ్మమ్మ చేస్తుంది ఇవన్నీ.
ఏం చేశారా? తమ్ముడు ఏడుస్తున్నాడు. ఆపని ఆపని ఆపని. లేదు, ఊరికే అన్న. లేదు లేదు. ఏ నో నో. కొత్త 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 కొత్త. అచ్చా, నువ్వు నన్ను గిచ్చినావా? అయితే నీకు ఇవ్వ. నువ్వు నన్ను కొట్టినావా?
ఈరోజు తీపిద్దాంలే, దాని నుంచి తీద్దాం. డైపర్ ఏవా?
కిస్ కిస్ నాకు కిస్ ఇవ్వు.
డైపర్ వేయాలి, దాని తర్వాత ఇంకేమన్నా వేసుకోవాలి.
I love you. Hi aunty.
అలా
Hello.
వచ్చారు, అందరూ వచ్చేసారు.
ఏం చేస్తున్నావు అక్క?
కాటుక చేస్తున్నానే.
ఎందుకు నార్మల్ కాటుక పెట్టలేమా?
న్యాచురల్గా మనం తయారు చేసింది పెడితే బెటర్ కదండి, బయట కొనుక్కొచ్చింది దానికన్నా. సో బాదం కాల్చి ఇట్లా దీని కింద పెట్టాలి, బాగుంది, మంచిగా వస్తుంది. ఆనికి దాత్రి కూడా నేనే చేసిన అప్పుడు ఇట్లానే కాటుక చేస్తున్నా.
సో ఇది ఇప్పుడు కాజల్ కాటుక,
కాటుక, not Kajal.
So ఎవరైనా న్యాచురల్గా చేసుకోవాలి అనుకుంటే ఇంట్లో ఇలా చేసుకోండి, అంతేనాక?
అంతేరా. అంటే న్యూ బోర్న్ బేబీస్కి ఇది చేసుకుంటే బెటర్, కొంచెం పెద్ద అయ్యాక.
ఒక కాల్చిన బాదంని హీట్కి పెట్టి ఒక గిన్నె పెట్టాలి దానిపైన.
అరే కాల్చిన బాదం కాదే, బాదమే కాల్చి
బాదమే కాల్చి ఒక గిన్నెకి ఇలా పెట్టేస్తే ప్లేట్కి, ఆ ప్లేట్కి ఇది ఎంత బ్లాక్ అంటుకుంటుంది. సో అది తీసి చిన్నపిల్లలకు పెట్టండి, కళ్ళకి కాటుక.
దాంట్లో ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి మన ఇష్టం ఏదన్నా వేసుకొని కొంచెం వాడుకోవచ్చు. నేనైతే నెయ్యి వేస్తాను, నెయ్యి కొంచెం ప్యూర్ ఉంటుంది కాబట్టి.
ఏంటి
ముట్టుకోద్దమ్మా, కాలుతుంది ఇది. బొట్టు నాన్న చూడు తల్లి, కాలుతుందమ్మా, స్టే బ్యాక్. అదేంటది?
తెల్లగా కనిపిస్తలేదు జర.
దేనికి కడతారు? ఓకే
రాసి దీంట్లో రాలేసి ఊపుతారమ్మా.
ఓకే ఓకే, చిల్లర వేసి ఇట్లా కొట్టుకుంటూ.
పైసలు కూడా వేస్తారు కదా, పైసలు కూడా వేస్తారు. మొలుతాడా? ఇక లైఫ్ లాంగ్ కట్టుకోవాలి.
ఏంటమ్మా ఇంత లేటు?
ప్రాక్టీస్ కష్టజీవి సార్.
బోర్లెత్తది బోర్లెత్తది.
ఏం నాన్నా?
దానికి అట్లా చుట్టేసి అది సున్నం కాసు కాసు కదా అది మధ్యలోది జాజియా?
కాస్త జాజి. కాసు అనుకుంటా, కాసు ఎర్రగా
ఏ ఏమో అట్లా సున్నం కాసు అని
ఏం నాన్నా, ఏమిదా అమ్మ కావాలా?
దాన్ని గట్టి అందులో డబ్బులు వేసి ఆమె చుట్టూ తల్లిని పిల్లని కూర్చోబెట్టి అది గోట్ల గోట్ల సౌండ్ చేసుకుంటూ తిరుగుతారు.
అట్లా
రా ఎందుకు
వీటికి కూడా పెట్టమని అమ్మ
అమ్మ పెట్టమన్నదా?
పెట్టి బొట్టు పెట్టమన్న పసుపు కుంకుమ, అందుకే ఆరిపోతాయి.
దెబ్బ దెబ్బ పెట్టేసి.
ఓకే ఓకే.
కడిగేసి అయితే అయితే అమ్మ కడిగేసిన
రాళ్ళు అన్ని రాళ్ళ, ఐదు రాళ్ళ? ఓకే ఓకే. ఇది లాస్ట్ టైం చేసిరా? అయ్యో నాకు కూడా గుర్తులేదు లాస్ట్ టైం ఇది.
నీ
చేస్తారు
నాకు కాదు, అప్పుకే ఫస్ట్ టైం అప్పుడు అప్పుకి ఫస్ట్ టైం అప్పుడు చేసినారు కానీ నాకు గుర్తుకు లేదు అది అట్లా చేసింది.
చేసిందంట అమ్మ.
ఈ రాళ్ళది గుర్తులేదు నాకు.
చేస్తారు.
అయ్యుండొచ్చు.
ఏడైనా ఇవే తొట్టెలప్పుడు కావాలి ఇవి అసలు తొట్టెలకి ఇవే పెడతారు మరి.
అట్లనా?
ఎక్కడ పెడతారు?
తొట్టెలప్పుడు పెడతారు కదా, మిస్తరాకులో నైలం పెడతారు చూడండి, అప్పుడు ఇవి పెట్టాలి ఆడ.
అవునా? వామ్మో, నక్షత్ర పూజలు చేసినట్టు.
అంటే పాతకాలం ఉంటాయి కా.
అదేలే, నా అప్పుడు నాకు తెలియదు కదా. నేను యుఎస్లో ఉన్నా అప్పుడు, సో నాకు ఇవేం లేవు, డైరెక్ట్ స్నానం చేసి వెళ్ళిపోవడం అంతే. ఆడెవరు చేస్తారు నాకు?
అయ్యో
నాకు నార్మల్గా చేసిన వాళ్ళే లేరు, ఇంకా ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తే కష్టం.
అదే నిజమే,
ఈమె లక్ష్మి. లక్ష్మి నువ్వెవరు చెప్పు.
నీకు తెలుసు కదా ఎవరిచ్చింది.
ఆరా డ్రెస్సా? రెడీ అయ్యేదాకా కొత్త డ్రెస్ ఏమన్నావు, ఇప్పుడు బయట పిల్లలు ఆడడం చూసి డ్రెస్ చేంజ్ చేయమని అడుగుతున్నావు. ఏం డ్రెస్ కావాలమ్మా ఇప్పుడు నీకు?
నీ డ్రెస్ బాగుందమ్మా అది.
ఏం డ్రెస్ కావాలరా? డ్రెస్ చేంజ్ అంట మార్నింగ్కి. Dress change, dress change, dress change. తీసుకెళ్ళిపోతుంది చూడండి, నన్ను తీసుకెళ్ళిపోతుంది.
ఇది పుస్తల
ఇక లైఫ్ లాంగ్ కట్టుకోవాలి. అరే అది తీసేస్తే ఇక నువ్వు మొగడవే కాదంటరా.
యుఎస్లో అయితే అడిగినారు తెలుసా డాక్టర్స్, అదేంటో అశోక్ ఏదో ఎక్స్ప్లెయిన్ చేసిండు, కానీ మంచిగా చేసిండు.
ఏం చేసినావు?
It's time for కాటుక.
నా కొడుకు.
ఏ చిన్న పెట్టు, పెద్ద పెట్టు.
చిన్నగా పెట్టుమా.
గుణం రాకుంటే చాలు. అంటే అలిగే గుణం, అలిగే గుణం.
అదేందే నిన్నటి వరకేమో మంచిగా
ఏహే, అదే మంచిది. కానీ అలుగుడు చిన్నప్పుడు నిన్ను ఎంత టార్చర్ పెట్టింది అది.
నేను కూడా ఒప్పుకుంటాలే అలగడము.
ఈ వీడియోలు అన్నీ చూపించి వీటికి ముందే ప్రిపేర్ చేయాలి. అరే చెయ్యకరా పెద్ద అయినాక ఇట్లా ఇట్లా అన్నీ గుర్తు చేసి తిడతారని.
మీరు కాదు, ఇప్పుడు ఈ వీడియో రాని నాకు వచ్చే మొగుడు చూసిండు అనుకో, మోయం ఎట్లాంటిదో అని చెప్పి అసలు రాను కూడా రాడు.
ఏ లేదు ఇప్పుడు మారిపోయినవే, ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు మారిపోయింది, ఇప్పుడు చాలా మారిపోయింది.
జర అక్కడ మ్యూజిక్, అక్కడ మ్యూజిక్ ప్లే చేసి
ఇప్పుడు దాన్ని చేసుకున్నాడు అదృష్టవంతుడు.
ఇక్కడ
అవగాన్ని బొట్టు పెడతారు పోరగాళ్ళకి.
అరే నువ్వు ఇంకొకరికి చూడాలి, ఇంత పెడతారే ఇంత పెద్దగా.
ఇటు ఇటు
ఆర్యగాడికైతే మేము అసలు ఒక్కడు కూడా పెట్టనీయలే.
ఆ, మంచిగా దిష్టి తగలకుండా నేను పెడుతుంటే
అక్క లేదా అప్పుడు? అక్క లేదా?
ఆహా, ఈ మధ్యలో
ఏందో అరుపులు.
అది
అయ్యా నేను అనవసరంగా పెట్టుకొచ్చిన.
మళ్ళా సన్నగా ఇలియానా అలా ఉందంట, అది లేదు.
అప్పు పెట్టుకోవద్దా?
పెట్టుకో,
అది చూసినావా మమ్మీ ఎట్లా తిడుతుందో నన్ను?
కళ్ళకు పెట్టుకో.
కాటుకా మంచిగా వచ్చింది.
అర్థం లేదా?
ఇప్పుడు పెట్టుకో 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 పెట్టుకో
ఏం కాదు పెట్టుకో.
కొంచెం లైట్గా పెట్టుకో.
అది నేను నార్మల్గానే I mess it up. ఇప్పుడు నువ్వు కెమెరా తీసుకొచ్చి పెడితే
పెట్టుకో పెట్టుకో.
ఫ్రెష్గా చేసింది ఇట్లా ధైర్యం లేకుండా.
అట్లా కెమెరా పెడితే నాకు రాదని చూడండి.
వాళ్ళు అమ్మమ్మ పెట్టుకోద్దా వాళ్ళు?
కంపల్సరీయా? కంపల్సరీ ఏం కాదు, నువ్వు కంపల్సరీ అయితే ఇంకోలా చెప్తుండే.
వాళ్ళ ఆంటీని నువ్వు మమ్మీ నువ్వు పెట్టుకో.
పెట్టుకున్నాం మేము ఐదుగురం అయినాం.
మీరు ముగ్గురు అప్పు
ఇంకెంత
మండుతుందమ్మా.
ఐదుగురు అయిండ్రు. నువ్వు పెట్టుకున్నావారా?
ఎక్కువ పెట్టుకున్నాం.
పిల్లలు కూడా ఉంటే బాగుండేదన్న
అమ్మాయి
సునీ పెట్టుకుంది, రాజీ పెట్టుకుంది, అమ్ము, నేను, అలా అప్పు ఐదుగురం అయినాం చాలు.
ఐదుగురు అయిండ్రు. చాలు చాలు.
చాలు.
సరిగ్గా అంటిందా అంశు?
ఎందుకు రుద్దుకుంటున్నావే అట్లా?
అవునా?
ఏమో
కొంచెం పెట్టుకో.
తెలియట్లేదమ్మా, ఏం పెట్టుకున్నా కానీ.
వాడికి పెట్టారా కళ్ళ?
కళ్ళలో
ఏ
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇక్కడ పెడతారు జనరల్ గా.
వద్దు, ఏడవద్దు.
ఇక్కడ పైన.
అవును, ఇగో ఇట్లా ఇట్లా పెట్టేస్తారు ఇట్లా.
నీకు రేపు పుడతావు కదా, నువ్వు పెట్టుకో మంచిగా.
ఇగో ఇక్కడ ఇక్కడ కూడా ఐబ్రోస్ కూడా, ఐబ్రోస్.
ఆ, అవును, వాడికి ఐబ్రోసే లేవు.
వీడియోస్ చూడలేదా? అవును మమ్మీ, ఐబ్రోస్ పెడతా.
ఐబ్రోస్ పెట్టుకోదు, నాకు సంబంధం లేదు, కళ్ళు మాత్రం.
ఏ ఫ్రెష్గా చేసిన.
ఇది చూడిగో, కళ్ళకు ఇట్లా పెడతారు ఇక్కడ నుంచి ఇక్కడికి.
అదే చెప్తున్నా కదా, నేనే రెడీ చేస్తాను.
ఐబ్రోస్ ఇట్లా పెడతారు.
కళ్ళకంటే ఈ పైన.
చూడు చూడు.
వీడిని బియ్యం వేయాలి.
ఇక్కడ.
వేయండి, నేను కాదు.
నువ్వేయాలి.
ఏహే, లాస్ట్ టైం నువ్వే.
నువ్వే వేసినావు కదరా.
ఇప్పుడు మంచిగా రెడీ అయ్యి వచ్చినావు కదా.
ఇప్పుడు ఫొటోస్ కోసమే ఎల్లో టీ షర్ట్ వేసుకున్నాడు, మళ్ళీ కవరింగే నేను ఎందుకులే అని.
అటు నుంచి ఇటే.
అడ మనుషులు ఎక్కడ చుంబారే చుంబారే ఒక రెండు ఆకులు పెడితే అయిపోతుంది.
వినయ్. అటు అటు ఆ,
ఇగో కరెక్ట్ వేయండి, మళ్ళీ అటు ఇటు అయితే ఇంకా పొలికలన్నీ అత్తయ్య అని తిడతారు.
మండుతున్నట్టుంది.
అది పురుగు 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 చేయడం లేదట, పుణ్యం ఉండదట కడుపు.
అవును మరి అంతే.
అంటే ఏంది?
మరి నా పరిస్థితి ఏంది?
చేయండి చేయలే.
నాకెవరు చేసిర్రు?
అది అమెరికాలో ఉంది.
ఆ, నన్ను ఇక్కడ పెట్టుకొని ఇన్ని మాటలు.
అదంతా ఇప్పుడు అప్పు తినాలా?
ఉప్పేసి బయట
మైసమ్మ.
గడి మైసమ్మ, ఏన మైసమ్మ, మైసమ్మ.
కట్ట మైసమ్మ. చాలు చాలు.
చాలు, ఒకసారి.
చాలు మొక్కి
ఆడ పెట్టు, తర్వాత ముఖం కడగాల పిల్లగాని.
కళ్ళతోట.
ఆ, ముఖం ఏ, ఒక గిన్నె నాలుగు సుక్కలు తుడిచారు.
అయ్యే.
వెళ్ళేటప్పుడు చేసి
నోట్లే.
ఉన్నాయి, వచ్చింది.
కప్పు ఇక చెద్దరు.
చెద్దరు కప్పు కప్పి స్టార్ట్ చేయి.
ఆమె కప్పాలా?
ఆ, ఏ, ఇవ్వ, కప్పు చేయి. ఆ, కప్పు ఇద్దరికి.
ముందుకు వస్తుందా లేదా తెలుస్తలేదు.
ఆ,
కింద పడుతుంది.
అయ్యో అయ్యో అయ్యో.
కింద పడ్డా ఏం కదా, ఓకే.
ఆ, ఏం కాదు.
ఓకేనా?
ఆ, ఆ.
ఇప్పుడు నేను ఎవరు కొట్టారో చెప్పాలి.
అమ్మో, కొడతారు ఇప్పుడు. అయ్యో, అందరు పగలు తీసుకుంటారు ఇప్పుడు.
ఆ, ఏ ఇప్పుడు కొట్టర్లే. ఆ,
ఇప్పుడు కొట్టారులే.
పగలట చూసినావా? పగలు తీసుకుంటారట.
ఇప్పుడు కొట్టారులే అంట.
కప్పోల బాకులోడు నువ్వు చెప్పు, ఇవి ఫస్ట్ అను.
ఏమన్నారు?
కప్పోల వాకులోడు ఇంకేమంటారు ఆ,
అయ్యో, నువ్వు ఏమంటావు? నువ్వు ఏ అది
కప్పుకోలే పాకులాడు. ఇంకా దేవుళ్ళ పేరు చెప్పమ్మా.
ఆ, చెప్పు. అబ్బా, రాజేశ్వరుడు చెప్పు, రాజరాజేశ్వరుడు.
ఆ, రాజరాజేశ్వరి కుర్రో చెప్పు.
అంటున్నా కదా.
ఆ, గట్టిగాను.
ఆ, నువ్వు చెప్పు మరి.
బాబా సాయిబాబా
నువ్వే చెప్పు పేర్లు.
నాకు రాదు సార్.
సాయిబాబా సాయిబాబా.
సాయిబాబా సాయిబాబా కుర్రో.
కుర్రు కాదు, కూవను.
కూ అనాలా?
ఆ.
మా భాషలో అట్లా అంటారమ్మా.
పోషమ్మ పోషమ్మ పువ్వు.
పోషయ్య పోషయ్య.
పోషయ పోషయ కూ.
ఆ, మైసయ్య మైసయ్యకు.
ఆ, మైసయ్య మైసయ్య కూ.
మల్లన్న మల్లన్న పువ్వు.
అన్ని దేవుళ్ళ మీద అంటారు కదా అమ్మ.
మల్లన్న మల్లన్న.
అవు.
మల్లన్న మల్లన్న కూ.
ఆ, యాదన్న యాదన్న.
ఇంకా ఇంకా ఆ, యాదన్న యాదన్న కూ.
యాదన్న. నరసింహస్వామి నరసింహస్వామి.
నరసింహస్వామి.
నరసింహస్వామి నరసింహస్వామి కూ.
తిరుపతి తిరుపతి వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి కూ. నాకు అందుకే రాదు.
హనుమాన్.
హనుమాన్.
హనుమంతుడు.
ఆ, హనుమంతుడు హనుమంతుడు కూ.
ఆ, శివయ్య శివయ్యకు.
శివయ్య శివయ్య కూ. ఇంకా
ఇంకెవరున్నారు దేవుళ్ళు? కృష్ణుడు కృష్ణుడు కృష్ణుడు.
నీ పేరు అంటే చెప్పు.
కృష్ణయ్య
కృష్ణుడు కృష్ణుడు కూ.
కృష్ణయ్య.
ఎందుకు సిగ్గుపడుతున్నావు?
చిరంజీవి చిరంజీవి కు అను.
చిరంజీవి చిరంజీవి కూ.
ఆ, ఇక ఆపు, ఆగు, ఆగది పక్కన పెట్టు.
పక్కన పెట్టాలా?
ఆ, ఆడ పెట్టు, కింద పెట్టు.
నీకు ఇచ్చే డబ్బుల్లో సగం మా మమ్మీకి ఇచ్చేసి.
మమ్మీ చెప్తుంది.
ఆ షార్ట్ అదే.
అన్నయ్య వద్దు.
ఆడ పెట్టు. ఆ, మళ్ళా
వద్దు వినయ్.
అన్నయ్య.
అగో ఎవరో కొడుతున్నారు నన్ను.
అవి చెద్దర్ది.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
చెద్దర్ది సుశీల.
విషయం ఉంది అన్నయ్య కొడతావా?
నేను
ఆ,
సైకోలు ఉన్నారు కొంచెం.
ఒక సైకో గురించి ఒక సైకో మాట్లాడుతుంది.
లోపలికి
ఆ పిల్లగాన్ని మళ్ళీ షార్ట్లే.
నేనే వేయాలా?
నువ్వు కదా వేసుకుంటున్నా.
లే, నేను
షార్ట్లే.
అటు తూర్పు అటు.
అదే అంటున్నా. అంటే ఇక్కడ ఏడు చేయలేదు అందుకే భయం.
ఉమ్, షార్ట్ అట్లే పట్టుకో. అటు సైడ్ ఇట్లా ఇట్లా పట్టుకో. అటు నువ్వు అటు ఉండి పట్టుకో.
షార్ట్ ఎట్లా పట్టుకుంటావు?
ఆ, ఆ, మీదికెళ్ళి
ఆ.
మెల్లిగా అమ్మ.
తల్లికి.
తల్లికి అలా.
ఆ, నీకా నాకాను.
నీకా నాకా?
నీకా.
దాని మీద క్లాత్ కప్పిరు కదమ్మా.
నాకే.
నీకేనా?
ఆ, మళ్ళీ తీసుకో ఐదు సార్లు ఇయ్యి. ఆ,
నీకా నాకు అట్లా ఐసారా?
నీకా నాకా?
నాకు.
నీకా నాకా?
నాకు.
నీకా నాకా?
నాకు.
ఆ, ఇప్పుడు ఆమె చేతికి ఇచ్చేయి.
నీకా నాకా?
నాకు.
ఆ, తీసుకో ఇక వాడిని తీసుకో ఇక.
ఓన్లీ వాడిని తీసుకో,
వాడు ఒక్కనే తీసుకుంటాడు.
వాడిని తీసుకో.
ఓన్లీ వాడిని తీసుకో.
మెల్లగా తీసుకున్నా నేను చాట పట్టుకుంటా, మెల్లగా తీసుకుంటా.
నో.
అంటే మనం చిన్న
చిన్న ఉన్నప్పుడే చేస్తారు, పెద్ద అయినాక చేస్తారు.
భయం అవుతుంది, అర్థమవుతాయి.
ఆ, ఆ, కళ్ళతో కొంచెం ముఖం ఇట్లా నీళ్ళు చల్లు తల్లికి పిల్ల కొంచెం ఇట్లా.
కొంచెం ఇట్లా ఏలు పెట్టరాదు మళ్ళీ అంతే.
ఫస్ట్ దాని తుడవాలా? తల్లి తుడవాలా ఫస్ట్?
ఆ, తల్లికి ఫస్ట్
తుడుస్తావా?
కొంచెం ఇట్లా.
ఇట్లా.
ఆ, చీరలు మొత్తుకుంటారు.
ఆ, ఆ, ఆ.
అయ్యో.
వచ్చిపోయారు వాళ్ళకి ఆల్రెడీ చెప్పినాలే.
ఆ,
పేపర్తో
ఓహో, ఈ బాబు ఏడుస్తున్నాడా?
అంతే. ఆ, అంతే.
ఇవి ఎర్రగంట పోసుకుందాం మమ్మీ, ఇది ఇంట్లో పెడతా.
వేరే కవర్ ఇస్తా,
అందుకే రెడీగా పట్టుకున్నా. నువ్వు ఏమంటూ చిల్లర వేస్తావు.
ఇవెంత?
ట్వంటీ.
అవెంత?
ఏం కదా?
కాయిన్స్ తో తిప్పాలి.
ఆ.
లెఫ్ట్ హ్యాండ్ రైట్
ఇటు కరెక్ట్ తిప్పినాము.
లెఫ్ట్ హ్యాండ్
ఆహా.
ఇక్కడ ముందుకు రా.
అట్లా.
క్లాక్ వైజ్.
ఎడయా?
అగో సోలర్.
అయ్యో
వాణి, నువ్వు కూడా.
లెన్స్ తిప్పొద్దా?
సో ఇది మా పురుడు వీడియో. ఆహా, మా వదినది బాబుది పురుడు వీడియో అన్నమాట. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please like
Like, share, comment and subscribe చేయడం మర్చిపోవద్దు. ఎవరి channel? Ammudhatri vlog.
Dhatri, yes, Ammudhatri vlogs.
So next video కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అంటే
బాయ్. కిస్ కిసివు. Love you all.
I love you all.
<laughs>